ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 25వ అధ్యాయము. మొత్తము 9వ స్కందంలోని 37వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఈ 25వ అధ్యాయములో తులసి పూజ, ధ్యానము, నామాష్టకము, తులసి స్తవము మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, ప్రభు, భగవంతుడైన నారాయణుడు తులసిని తన ప్రియురాలిగా చేసుకొని పూజించాడు. ఆ పూజా విధానము ఎలాంటిది, ఏ విధముగా స్తుతించబడింది? ఈ ప్రసంగమును దయతో నాకు వినిపించండి. ప్రభు, అన్నింటికంటే ముందు దేవీ పూజను ఎవరు చేశారు? ఎవరు ఎవరిని స్తుతించారు? ఆ దేవి ఏ విధముగా సుపూజిత అయ్యింది? ఇదంతా కూడా మీ నుండి వినాలని అనుకుంటున్నాను. సూత మహర్షి చెప్తున్నాడు, మునివర్లారా, నారదుని మాటలు విని భగవంతుడైన నారాయణుని ముఖమండలము ప్రసన్నతతో వికసించింది. పాపనాశనకారియు పరమ పుణ్యప్రదమగు కథను చెప్పటానికి ఆ స్వామి ప్రారంభించాడు. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మునేంద్ర, భగవంతుడగు శ్రీహరి తులసిని గౌరవించి ఆమెను లక్ష్మిని ఇరువురిని వెంట ఉంచుకొని ఆనందిస్తూ ఉన్నాడు. ఆ స్వామి తులసికి కూడా గౌరవమును ప్రసాదించి ఆమెను లక్ష్మితో సమానముగా సౌభాగ్యవతిని చేశాడు. లక్ష్మి గంగలు తులసి యొక్క నవ సమాగమనమును సౌభాగ్య గౌరవములను సహించి ఉన్నారు. కానీ సరస్వతి క్షోభకు గురి అయింది. కాబట్టి ఈ ప్రసంగము ఆమెకు నచ్చలేదు. సరస్వతి ద్వారా అవమానించబడి తులసి అంతర్ధానమయ్యింది. దేవి తులసికి సకల యోగ సిద్ధులు ప్రాప్తించాయి. జ్ఞానులకు సిద్ధిస్వరూపయైన ఆ దేవి శ్రీహరికి కనిపించకుండా తనను సర్వత్రా దాగి ఉండునట్లుగా చేసుకున్నది. భగవంతుడు ఆమెను చూడలేకపోయాడు. సరస్వతికి నచ్చచెప్పాడు. ఆమె అనుమతిని పొంది తులసీవనమునకు బయలుదేరాడు. లక్ష్మీ బీజము శ్రీం, మాయాబీజము హ్రీం, కామబీజము క్లీం, వాణీబీజము ఐం. ఈ బీజములను శ్రీం, హ్రీం, క్లీం, ఐం అనే ఈ నాలుగు బీజములను ముందు ఉచ్చరించి బృందావని ఈ శబ్దమునకు చతుర్థి విభక్తిని చేర్చి స్వాహా పదమును చివర ఉంచాలి. అప్పుడది ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహా అగుతుంది. ఈ దశాక్షర మంత్రమును ఉచ్చరించాలి. నారద, ఈ మంత్రరాజము కల్పతరువు లాంటిది. ఈ మంత్రమును ఉచ్చరించి విధిపూర్వకముగా తులసిని పూజించినవాడు నిశ్చితముగా సకల సిద్ధులను పొందుతాడు. నేతి దీపము, ధూపము, సింధూరము, చందనము, నైవేద్యము, పుష్పములు మొదలగు షోడశోపచారములతో స్తోత్రముల ద్వారా భగవంతుని చేత తులసి సుపూజిత అయ్యింది. ఆమెకప్పుడు ఎంతో ఆనందము కలిగింది. అందువలన ఆ చెట్టు నుండి ఆమె వెంటనే బయటకు వచ్చింది. పరమ ప్రసన్నురాలై భగవంతుడగు శ్రీహరి చరణ కమలములను శరణుజొచ్చింది. అప్పుడు భగవానుడు ఆమెతో ఇట్లు వరమిచ్చాడు. దేవి, నీవు సర్వపూజ్యవవుతావు. సౌందర్యవతివగు దేవి, నిన్ను నా మస్తకమున వక్షస్థలమున ధరిస్తాను. ఇంతేకాదు, సకల దేవతలు నిన్ను తమ మస్తకములందు ధరించెదరు. ఇట్లా పలికి భగవంతుడైన శ్రీహరి తన స్థానమునకు వెళ్ళిపోయాడు. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మునేంద్ర, తులసి అంతర్ధానము కాగా భగవంతుడైన శ్రీహరి విరహాతురుడై బృందావనమునకు వెళ్ళిపోయాడు. అక్కడకు వెళ్ళి ఆ స్వామి తులసిని ఈ విధంగా స్తుతించాడు. బృందయను వృక్షములన్నీ కూడా చేరి ఒకటైన చోటును బుధులు బృందాయని పిలిచెదరు. అట్టి బృందానామమున ప్రసిద్ధురాలైన నా ప్రియురాలకు తులసిని నేను ఉపాసించెదను. ఆ దేవి ప్రాచీన కాలమున బృందావనమున ప్రకటిత అయ్యింది. అందువలన ఆమెను బృందావని అని అంటారు. సౌభాగ్యవతియగు ఆ దేవిని నేను ఉపాసించెదను. అసంఖ్యాకములగు వృక్షముల చేత నిరంతరము ఆ దేవి పూజలందుకుంటూ ఉంటుంది. అందువలన ఆమెకు విశ్వపూజితాయని పేరు వచ్చింది. దేవి, నీవు నా అనంతుని విశ్వమును పవిత్రము చేశావు. ఆ విధముగా నీవు విశ్వపావనివైనావు. నీ విరహము చేత నేను ఆతురుడనై నిన్ను ఉపాసిస్తూ ఉన్నాను. నీవు లేకపోయినచో ఎన్ని పుష్పములు సమర్పించినా దేవతలు ప్రసన్నులు కారు. అట్టి పుష్పసారము నీవు, సకల పుష్పముల సారభూత శుద్ధ స్వరూపిణివి. అట్టి నీ శోకముతో వ్యాకులత చెందిన నేను నీ దర్శనమును కోరుచున్నాను. నిన్ను పొంది భక్తులు పరమానంద పరవశులవుతారు. అందువలన నందిని నామముతో నీవు ప్రసిద్ధురాలవు. సమస్త విశ్వమునందు నీతో తులతూగు వారెవ్వరూ లేరు. కనుక నీవు తులసిగా పిలువబడతావు. ప్రియురాలా, నిన్ను నేను శరణుజొచ్చాను. ఆ సాధ్వి తులసి భగవంతుడగు శ్రీకృష్ణుని జీవన స్వరూప, నిరంతరము ప్రేమను ప్రసాదిస్తుంది. కాబట్టి ఆమె కృష్ణజీవని అను పేరుతో ఖ్యాతి చెందింది. ఆ తులసి నా జీవితమును రక్షించుగాక.
ఈ విధముగా స్తుతించి లక్ష్మీకాంతుడు భగవంతుడైన శ్రీహరి అక్కడే విరాజమానుడయ్యాడు. ఇంతలో ఆ స్వామి ఎదుట సాక్షాత్తు తులసి ప్రత్యక్షమయ్యింది. ఆ సాధ్వి వెంటనే ఆ స్వామి చరణములందు మస్తకముంచింది. అవమాన కారణమున ఆ దేవి కనుల నుండి నీరు స్రవిస్తున్నాయి. ఇంతకు మునుపు ఆమె కడు సమ్మానితురాలై ఉన్నది. ప్రియురాలకు తులసిని చూసి శ్రీహరి వెంటనే ఆమెను తన హృదయమునకు హత్తుకొన్నాడు. సరస్వతీదేవి అనుమతితో తులసిని వెంట తీసుకొని ఆ స్వామి వెళ్ళిపోయాడు. ఆ స్వామి ప్రయత్నము వలన తులసి సరస్వతులు స్నేహితులయ్యారు. భగవంతుడు తులసికిట్లా వరమిచ్చాడు. దేవి, నీవు సర్వపూజ్యవవుతావు. సకల ప్రాణులు నిన్ను ఆదరమున తలదాలుస్తారు. అందరూ నిన్ను గౌరవించి సన్మానిస్తారు. భగవంతుడగు విష్ణువు ఇట్లు చెప్పగా ఆ దేవి ఎంతో సంతుష్టురాలయ్యింది. సరస్వతి ఆమె చెయ్యి పట్టుకొని తన వద్ద కూర్చోబెట్టుకున్నది. నారద, ఆ సమయమున గంగా ఇంకా లక్ష్మీదేవి ముఖములందు చిరునవ్వు వ్యాపించింది. ఆ దేవీమణులు వినయముతో సాధ్వి తులసి చెయ్యి పట్టుకొని ఆమెను భవనమునకు తీసుకొని వెళ్ళారు. వృంద, వృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణజీవని అని ఆ దేవికి 8 నామములు ఉన్నాయి. ఆ నామములు అర్థవంతములైనవి, స్తోత్రరూపమున పరిణతి చెందాయి. ఆ దేవిని పూజించి నామాష్టకమును పఠించినవాడు అశ్వమేధ యజ్ఞఫలమును పొందుతాడు. కార్తీక పౌర్ణమి నాడు తులసి ప్రకటితమయ్యింది. మొట్టమొదట భగవంతుడగు శ్రీహరి ఆ దేవిని పూజించాడు. కార్తీక పౌర్ణమి నాడు విశ్వ పావని అయిన తులసిని భక్తిభావముతో పూజించిన వారు సకల పాపముల నుండి ముక్తులవుతారు. విష్ణు లోకమును చేరుకొను నియమం ఏర్పడుతుంది. కార్తీక మాసమునందు భగవంతుడైన విష్ణువునకు తులసి పత్రము సమర్పించిన పురుషుడు 10,000 గోవులను దానము చేసిన ఫలము నిశ్చితముగా పొందుతాడు. ఈ తులసి నామాష్టకమును వినినంత మాత్రమున సంతానహీనుడు పుత్రవంతుడవుతాడు. భార్య లేని వానికి భార్య లభిస్తుంది. బంధుహీనునకు బంధువులనేకులు ప్రాప్తిస్తారు. దీని శ్రవణము చేత రోగి రోగముక్తుడవుతాడు. బంధములలో చిక్కుకొన్నవాడు బంధముల నుండి విడివడతాడు. భయభీతుడైన వాడు నిర్భయుడవుతాడు. పాపి పాపము నుండి ముక్తుడవుతాడు. నారద, ఈ తులసి స్తోత్రమును నీకు వినిపించాను. ఇప్పుడు పూజ ధ్యాన విధానములను చెప్తాను విను. నీవు ధ్యాన విధానమును ఎరుగుదువు కదా. వేదమునందలి కణ్వశాఖయందు దీనిని ప్రతిపాదించారు. సకల పాపములను నశింపచేయు శక్తి ధ్యానమునందు సంపూర్ణముగా ఉన్నది. ధ్యానమునరించిన తరువాత ఆవాహనము చెయ్యకుండా భక్తితో తులసి వృక్షమునందు షోడశోపచారముతో ఆ దేవిని పూజించాలి. పరమ సాధ్వి తులసి పుష్పముల సారము. ఈమె సకల మనోహరాంగములు పవిత్రములు. చేసిన పాపములను భస్మము చేయుటకు ఆ దేవి మండుచున్న అగ్నిశిఖతో సమానము. పుష్పములందు ఏదీ కూడా దీనికి సాటి రాదు. వేదములలో దీని మహిమ వర్ణించబడినది. సకలావస్థలయందు కూడా ఈ దేవి పవిత్రతామయిగానే ఉంటుంది. తులసి నామముతో ఈమె ప్రసిద్ధురాలు. భగవంతుడు ఈ దేవి తన మస్తకమునందుంచుకున్నాడు. అందరును ఈమె అనుగ్రహమును పొందగోరుతారు. విశ్వమును పవిత్రము చేయు ఈ దేవి నిత్యముక్త. ముక్తియును భగవంతుడగు శ్రీహరి భక్తియును ప్రసాదించుట ఈమె సహజ గుణము. అట్టి భగవతి తులసిని నేను ఉపాసించెదను. విద్వాంసుడు ఇట్లు ధ్యానము చేసి పూజ స్తవనము చేసి దేవికి ప్రణామము చెయ్యాలి. నారద, తులసి ఉపాఖ్యానమును నీకు చెప్పాను. ఇప్పుడిక ఏమి వినాలనుకుంటున్నావు అని నారాయణుడు నారదుని అడుగుతాడు. అధ్యాయం 25 సమాప్తము. 26వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.